జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఇక్కడ ఈ రాప్తాడులో సిద్ధం సభ ముగింపు పలకబోతున్నాడు. అటు చూసినట్లయితే మేనిఫెస్టో కూడా ఈ రోజు విడుదల చేయబోతున్నాడు. అందులో రైతు రుణమాఫీ అని ఒక అంశం ఊహాగానాలు తెర మీదకి వస్తున్నాయి. ఎలా ఉండబోతుంది జగన్మోహన్ రెడ్డి గారు రైతు రుణమాఫీ అని చెప్పేసి అంటే?
ఆయన ఊహకి పోయినసారి అందలేదు కాబట్టే ఆయన ఒక అబద్ధం చెప్పింటే పోయినసారి ఒక పర్సెంట్తో సీఎం అయ్యేవాడు. అబద్ధం చెప్పలే. ఇప్పుడు అన్ని అవకాశాలు ఉంది కాబట్టే ఈసారి చెప్తా ఉన్నాడు, ఖచ్చితంగా చేస్తాడు. మాట ఇస్తే మాట ఖచ్చితంగా తప్పుడు, ఖచ్చితంగా చేసి చూపిస్తాడు. ఆ ధైర్యంతోనే ఖచ్చితంగా ఈ మేనిఫెస్టో ఉంటుంది. పోయిన మేనిఫెస్టో నైంటీ ఎయిట్ పర్సెంట్ ఖచ్చితంగా అమలు అయింది. ఈసారి ఇచ్చే మేనిఫెస్టోతో పాటు దీన్ని కంటిన్యూ చేస్తారు. ఖచ్చితంగా one seventy five one seventy five కొట్టి తీరుతారు ఈసారి జగన్ అన్న.
మరి తన ఎమ్మెల్యేలు గెలిపించుకొని మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తాడు రేపు జగన్
ఖచ్చితంగా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్. కుప్పంలో ఈసారి అసలు వాళ్ళు అనుకోరు, వాళ్ళు అనుకుంటా ఉన్నారు ఏదో చేస్తారనేసి, వాళ్ళు ఏం చేయరాడ. ఆడ అసలు ఆడు లోపల ఉండే లోకల్లో ఉండే జనాల్లో ఉండే వేరే ఇది పాజిటివ్నెస్ వేరే, అందరూ మనసులో ఉంది. వాళ్ళు చేసిన జగన్ అన్న చేసిన మంచి మనసులో ఉంది, ఓటేసి చూపిస్తారు. ఇరవై నాలుగు ఎలక్షన్ కుప్పంలో హిస్టరీ చూపిస్తాం ఈసారి.
బ్రదర్ ఒక్క మాట, జగనన్న ఇంత బాగా చేసిన అని చెప్తున్నావు, జగనన్న చేసిన మంచి మీ మీకు కుప్పం ప్రజల మనసులో ఉందంటున్నావు. మరి అతను ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, అతను పట్టుకొని పవన్ కళ్యాణ్ అసలు నువ్వెంత నీ స్థాయి ఎంత అని మాట్లాడుతాను.
ఆయన స్థాయి ఎంత? ఉండు, ఆయన స్థాయి ఎంత? ఏం సీఎం మాట్లాడేంత రేంజా? సీఎంని మాట్లాడేంత రేంజా?
ఫ్యాన్స్
పవన్ కళ్యాణ్ సీఎంని మాట్లాడేంత రేంజా?
ఫ్యాన్సే, పవన్ ఫ్యాన్సే, ఫ్యాన్సే, పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే, పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే.
ఆయన ధైర్యం
ఎందుకునా పవన్ ఫ్యాన్స్ ఫ్యాన్స్ అరే ఓటు మా అన్నకి మా అన్న జగన్కే పడేది ఓటు.
నేను ఒకటి చెప్తా చూడండి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చి ఒక మెంటలోడు, మెంటల్ వాడు, జుట్లు ఈ దాడి గడ్డము అది ఇది చేసుకొని మెంటల్ వాడు, తక్క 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 మాట్లాడతాడు.
నా తక తక లచ్చి మాట్లాడొచ్చు, చేతుల్లో చూపియల్లా, చేతుల్లో జగనన్న మాత్రమే.
సీఎం రా మెంటల్ లాగా మాట్లాడుకుంటాడు. సీఎంకి పోటీ చేయడానికి ఏగితి లేదు, అర్హతకి లేదు, ఓకేనా? చంద్రబాబు నాయుడు పోయి కూటండి ఇచ్చుకొని తమిళ చెప్తా సరే, కూటండి కొడితే ఇవను ఒక పది సీటు అవను ఒక పది సీటు అని చెప్తాడు తమిళ్లో. అట్లా వాడు ఒక అది ఒక ఇరవై సీట్లు తీసుకొని మాట్లాడుకొని చేసుకొని ఉండేవాడు పవన్ కళ్యాణ్ మెంటలు. వానికి ఈసారి వచ్చి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉంటే నీకు ఓట్లు వేస్తారా? ఓట్లు ఏరు.
పవన్ కళ్యాణ్ ఏమన్నా జెండాలు మోసాక మేము ఉండేది,
ఎవరు సీఎంని తిట్టే రేంజ్ అన్న అయింది?
జెండాలు మోసాక మేము ఉండేది. ఏమి బీజేపీ ఎన్ని నా కాంగ్రెస్ ఎన్ని జెండాలు
నా జగనన్న జెండానే మోస్తాం, జగనన్నే గెలిపించుకుంటాం.
ఒక్క మాట చెప్పు, ఇప్పుడు జెండాలు మోసేదానికి మీరు ఉందన్నారు.
చెప్పునా
మరి ఒకసారి ఇప్పుడు చూసినట్టయితే గతంలో ఇప్పుడు తెలుగుదేశం తోటి కలిసి ఉన్నారు, అలయన్స్ ఉన్నారు, తర్వాత మళ్ళీ విభజించి బయటకు వచ్చాడు.
నా వాళ్ళ పని అదేనా?
ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం అన్నాడు, ఇటు చూస్తే మళ్ళీ బీజేపీతో పొత్తు అన్నాడు.
నా ఎట్లనా ఉన్నా మరి ఎట్లనా పోయి మేము ఫ్యాన్స్ అంతే.
సింహం సింగల్ గా వస్తుంది,
సింహం సింగల్ గా జగన్
వస్తాం, సింహం సింగల్ గా వస్తాం, పది మందిని వస్తాడు.
వస్తుంది. ఈసారి మరో చూపిస్తాము కుప్పంలో జగన్ అన్న.
ఇప్పుడు నారా nara lokesh మళ్ళీ రెడ్ బుక్ అంశం తెర మీద ఒక్క మాట
అయ్యో ఆయన మాట వద్దలేండి అన్న.
తప్పు వచ్చి మాట్లాడక లేకుండా పప్పుకి వచ్చి
పప్పు ఉడికిపోయిన పప్పు మాకొద్దు.
పప్పు వచ్చి ఉదిగేకి ఇంట్లో ఉంటే పప్పు వేస్తే ఉడుకుతుంది చూడు. అట్లా నారా చంద్రబాబు నాయుడు వాళ్ళ కొడుకు లోకేష్ గారు ఆయనకి మాట్లాడక తిక్ తిక్గా మాట్లాడతాడు.
కొంచెం అట్లా కొంచెం టెంప్ట్ అయిపోతే అట్లా మాట్లాడేది.
జగన్మోహన్ రెడ్డి చెప్పేకే వానికి ఏగితి లేదు, వానికి మాట్లాడేకి రాడు.
జగన్ మాట్లాడడానికి ఒక్క మాట కలేసన్నా జగన్ మాట్లాడు ఒక్క మాట.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.